జోహార్ గద్దరన్నకు, జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ సార్ కి, జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ సార్ కి. సాధిస్తాం మీ ఆశయాలను, సాధిస్తాం మీ ఆశయాలను, సాధిస్తాం మీ ఆశయాలను. జోహార్ మృత వీరులకు, జోహార్ మృత వీరులకు. సాధిస్తాం మీ ఆశయాలను. వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు, వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు. జోహార్ గద్దరన్నకు, జోహార్ గద్దరన్నకు.
కామ్రేడ్ గద్దరన్న మొదటి వర్ధంతి జరుపుకుంటా ఉన్నాం. గద్దర్ అంటే ఒక వ్యక్తి కాదు, ఒక వర్గ పోరాట శక్తి, ఒక ఉద్యమం, ఒక ఉప్పెన, ఒక ప్రవాహం. గద్దరు గద్దరే కాదు, ప్రతి మనిషి పుట్టడం మరణించడం సహజమైనప్పటికీ కూడా ఈ పుట్టకి సావుకి మధ్య ఉన్న కాలంలో మనం చేసింది ఏంటి, ప్రజలకు కానీ సమాజానికి కానీ మనం నిర్వహించిన పాత్ర ఏంటి అనేది చరిత్రలో మన స్థానాన్ని నిర్ణయించుతుంది. గద్దరు అనేక నిర్బంధాలని చెవిచూశాడు, తూటాలను ఎదుర్కొన్నాడు, జైళ్ళు పోలీసు దెబ్బలను ఎదుర్కొన్నాడు. ఆయన కలం పట్టాడు. ప్రజల పక్షపాతిగా, పేదల పక్షపాతిగా, కష్టజీవుల పక్షపాతిగా, అణిచివేత గురు గురవుతున్న వర్గాల పక్షపాతిగా ఆయన ఉన్నాడు. అందుకనే ఆయన మరణించినప్పటికి కూడా ఆయన ఆశయం, ఆయన పాట, ఆయన మాటలు, ఆయన రచనలు ఎప్పటికీ ఉంటాయి. గద్దరు కూడా జీవించే ఉంటాడు. భౌతికంగా అవపడిన గద్దరు ఉంటాడు. ఎప్పటిదాకా ఉంటాడంటే ఈ సమాజంలో దోపిడీ ఉన్నంతకాలం, అణిచివేత ఉన్నంతకాలం, అసమానతలు ఉన్నంతకాలం, దోపిడీ సమాజం నాశనం అయ్యేంత వరకు గద్దరు ఉంటాడు, జీవించే ఉంటాడు, ప్రజల గుండెల్లో ఉంటాడు, పోరాట శక్తుల్లో మదిలో ఉంటాడు, పోరాడే జెండాలో గద్దరు ఉంటాడని తెలియజేస్తూ గద్దరికి నా తరపున కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు జిల్లా కమిటీ తరపున విప్లవోత్సవాలు తెలియజేసుకుంటూ.
సింగు నరసింహారావు, సిపిఐ ఖమ్మం జిల్లా. ఈరోజు ప్రజా వాగ్గేయకారుడు, విప్లవ కవి, రచయిత కామ్రేడ్ గద్దర్ గారి ప్రథమ వర్ధంతి, అలాగే తెలంగాణ స్వప్నికుడు ప్రొఫెసర్ జయశంకర్ గారి జయంతి సందర్భంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఖమ్మం జిల్లా సమితి నుండి విప్లవ జోహార్లు తెలియజేస్తా ఉన్నాం. వారిరువురిది ఆశయం ఉమ్మడిగా తెలంగాణ సాధన, తెలంగాణను స్వప్నించారు, తెలంగాణ కోసం పోరాడారు. ఆ పోరాటంలో ఇతరులందరితో పాటు భారత కమ్యూనిస్ట్ పార్టీ ఈ తెలంగాణ తీర్మానం చేసి తెలంగాణ కోసం బహిరంగ పోరాటంలోకి వచ్చి అనేక ఉద్యమాలు జరిగినాయి. ఆ ఉద్యమాల్లో సిపిఐ పార్టీ తన వంతు పాత్ర పోషించింది. మన అందరి ఉమ్మడి లక్ష్యం తెలంగాణ సాధించుకున్నాం. ఈ తెలంగాణ ప్రజా తెలంగాణ కావాలి, సోషలిజాన్ని సాధించాలనేటువంటి ఉన్నత లక్ష్యం ఇంకా మిగిలే ఉంది. కనుక రానున్న కాలంలో మన ఉమ్మడి లక్ష్యమైనటువంటి సోషలిజాన్ని సాధించేదానికి జరిగే పోరాటంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ తన వంతు పాత్ర పోషిస్తుందని మరొకసారి గద్దర్ గారికి, జయశంకర్ గారికి విప్లవ జోహార్లు తెలియజేస్తూ.
ఉద్యమ ఆకాంక్ష నెరవేర్చినటువంటి ప్రొఫెసర్ జయశంకర్ గారు, అదేవిధంగా తెలంగాణ ఉద్యమాన్ని భావజాల వ్యాప్తిని రాష్ట్ర వ్యాప్తంగా మా దేశంలో మరో పలు ప్రాంతాల్లో కూడా ఈ ఉద్యమ వ్యాప్తి కోసం అహర్నిశలు కష్టపడ్డటువంటి దివంగత విఠల గద్దర్ గారు. అదేవిధంగా చాలామంది ఆగస్టు సిక్స్త్ కొంతమందికి వచ్చిరాదు, కానీ కొంతమంది ఇది జయశంకర్ గారి జయంతి, మరి గద్దర్ గారి వర్ధంతి రెండు ఒకే రోజు రావడం మనం అందరం జరుపుకుంటున్న సందర్భం ఇది. ఏదేమైనా తెలంగాణ ప్రాంత ప్రజానికం ఈ ఉభయ నాయకుల్ని వారి వారిని స్మరించుకోవడం ఎంతైనా అవసరం. ఉద్యమ స్ఫూర్తిదాతలు వాళ్ళు. తెలంగాణ కోసం జయశంకర్ సార్ అనేక వ్యయ ప్రయాసాలు కూర్చి అనేక రాజకీయ పార్టీలు కలిపి తెలంగాణ సాధన కోసం ముందు నిలబడి వారు తెలంగాణ చూడకుండానే మరణించారు. వారిది పదమూడో జయంతి వర్ధంతి మొన్ననే జరిగింది. ఇవాళ ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాం కాబట్టి మరి ఈ సందర్భంగా వారికి నిజమైనటువంటి నివాళులు అర్పించి వారి నుండి మనం స్ఫూర్తి పొందాలని.
ప్రజా యుద్ధ నౌక కామ్రేడ్ గద్దరు, అదేవిధంగా తెలంగాణ స్వాప్నికుడు జయశంకర్ గారికి సిపిఐఎంఎల్ మాస్ లైన్ ఖమ్మం జిల్లా కమిటీ తరఫున విప్లవ జోహార్లు అర్పిస్తున్నాం. కామ్రేడ్ గద్దరు తను ఒక ప్రజా విప్లవ కవిగా, రచయితగా, వాగ్గేయకారుడుగా అనేక రంగాల్లో కూడా విప్లవాన్ని స్వప్నించినటువంటి వాడు, విప్లవం కోరుకున్నటువంటి వాడు, దాంట్లో అనేక రకాలైనటువంటి పాత్రలు పోషించినటువంటి వాడు. అదేవిధంగా తను అవసరమైతే ఈ రాజ్యం పెట్టినటువంటి అన్నిటి నిర్బంధాలను కానీ, ఆఖరికి తుపాకీ తూటాలను కూడా తట్టుకొని నిలబడి ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవటంలో తన వంతు కృషి చేశాడు. అదేవిధంగా తెలంగాణ సాధనలో కూడా పొడుస్తున్న పొద్దు లాంటి ఏది పాటలను చేయటంలో కానీ, అలాగే తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో ఉన్నటువంటి బండి యాదగిరి రాసినటువంటి పాట ఏదైతే ఉందో దాని బండి వెనక బండి కట్టేటటువంటి విషయాల్లో కానీ ఏ విషయం వచ్చినా కూడా గద్దరు అనేక పాత్రల్లో జీవించాడు. అదేవిధంగా ఎలాంటి నిర్బంధాలను ఎదుర్కొని నిలబడ్డాడు. అలాంటి వాళ్ళని స్మరించుకోవటం అవసరం అని చెప్పేసి అని తెలియజేస్తూ సిపిఐఎంఎల్ మాస్ లైన్ జిల్లా కమిటీ తరఫున మరొకసారి విప్లవ జోహార్లు అర్పిస్తూ సెలవు తీసుకుంటాం.
ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. తన పాట ద్వారా కోట్లాది మంది ప్రజలను చైతన్యవంతం చేసి, ఇంతకుముందు అన్న మాట్లాడినట్టుగా తన చేతుల మీదుగా అనేక మంది వందలాది మంది కామ్రేడ్స్ని తన భుజాల మీద ఎత్తుకొచ్చి తన చేతుల మీదుగా అనేక మందిని తీసుకొచ్చినటువంటి సందర్భం మనం చూసినాం. కనుక ఇవాళ పాఠ్య పుస్తకాల లోపట అనేక మంది మామూలు వ్యక్తులు కూడా ఇవాళ చరిత్రని తీసుకొస్తా ఉన్నారు. ముఖ్యంగా తెలంగ తెలుగు సాహిత్యం లోపట గద్దరన్న పాత్ర తన అమోఘం. కనుక ఇవాళ పాఠ్య పుస్తకాల లోపట గద్దరన్న సాహిత్యాన్ని కూడా చేర్చాలని చెప్పేసి ఒక ప్రతిపాదిస్తా ఉన్నాం. అదేవిధంగా ఖమ్మం లోపట, ఖమ్మం జిల్లా లోపట తను చేసినటువంటి కృషి, ముఖ్యంగా ఖమ్మం జిల్లాకు పోలవరానికి వ్యతిరేకంగా, సింగరేణి ఓపెన్ కాస్ట్కి వ్యతిరేకంగా, వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ ఏవైతే ఉన్నాయో వీటన్నిటిపైన తను చేసినటువంటి పోరాటం సుదీర్ఘంగా మనకు కళ్ళ ముందు ఉన్నది. కనుక ఖమ్మం ట్యాంక్ బండ్ పైన గద్దరన్న విగ్రహాన్ని కూడా ప్రభుత్వం, జిల్లా యంత్రాంగం కూడా చొరవ చూపి ఏర్పాటు చేయాల్సిందిగా, దీనికి అన్ని పార్టీల తరపు నుంచి కూడా దానికి ఒక దానికి ఆ సహకారం అందించాల్సిందిగా, అంటే ఏర్పాటు చేసే విధంగా మీ కృషి ఉండాలని చెప్పేసి ఈ రెండు ప్రతిపాదనలు చేయదలుచుకున్నాము.